అంకుల్ గారు కేజీ ఎంత?
చెప్పండి ఎంత?
రెండు యాభై.
ఎంత?
రెండు యాభై. రెండు యాభైలో మామూలుగా ఇరవై తీసేస్తే రెండు ముప్పై.
ఇంక ఇవి చాలా కేజీలు ఉంటాయి.
మీరు చేసిస్తారు అలాగా? మా సుబ్బక్క కేజీ తీసుకుంటుందండి, చూడండి ఆయన చేసిస్తున్నారు.
మనం మనవాళ్ళ.
హాయ్ అండి, చికెన్ కర్రీ రొయ్యల బిర్యానీ ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఒక అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యలు తీసుకున్న తర్వాత ఈ రెండు ఒకసారి వండుదామని వండుతున్నానండి, వండి చూపిద్దామని. ఇందులో ఆయిల్ అందులో ఆయిల్ కూడా వేసుకుని సరిపడగా వేసుకుని ఉల్లిపాయలు అవి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. పలావ్ సరుకులు కూడా వేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి, చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత సరిపడగా సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం, మగ్గనిద్దాం. మగ్గనిచ్చాక దీంట్లో ధనియాలు ధనియాల పౌడర్ స్పూన్ అండి, గరం మసాలాను బిర్యానీ మసాలా ఓ స్పూన్ అండి. వేసుకున్న తర్వాత కారం కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇందులో వేసుకుని బాగా బాగా కలుపుకుందామండి. ముందే బాయిల్ చేసుకున్నానండి రొయ్యలు, అవి వేసుకుని కూడా అవి కూడా ఫ్రై ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక లోటాడు బియ్యానికి రెండు లోటాలు నీళ్ళండి. చూడండి పోస్తున్నాను. ఇంకో లోటాడు సరిపోతాయండి. ఇంకో లోటాడు పోయాలి. ఈ రెండు లోటాలు సరిపోతాయండి. దీనికి సరిపడగా ఉప్పు అండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత చికెన్లోకి కారం అండి, సరిపడగా కారం, మీకు ఎంత కావాలంటే అంత కారం. కారం వేసుకున్న తర్వాత తిప్పుకొని కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందులో కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. నేను వాటర్ పోయనండి, వాటర్ పోయకుండానే వండుతాను, ఇలాగే టేస్టీగా ఉంటుంది. ఎన్ని నీళ్ళు కాకపోయినాయి కదండి, బియ్యం కూడా వేసుకుందాం. ఇందులో నూనె మసాలా అండి చికెన్లోకి, అది కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ బియ్యం వేసుకున్నాక దీన్ని ఒకసారి కలుపుకుందాం. కలుపుకుందన్న తర్వాత ఇలా ఇదండి రొయ్యల బిర్యానీ. ఘాటు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ అయితే నేను ఎలా వండుతానండి వాటర్ పోయకుండా. ఇంతేనండి వీడియో. బాయ్ అండి.